దొరసాని గారు, ఇక నువ్వు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వస్తాం, తంగడిస్తే తంగలి మీకు రకమ్మా అని. పోదమ్మా అమ్మ.
ఆగోయ్యా వెళ్ళిపోదాం రమ్మా అని ఏడుగురు దాసళ్ళు తోలుకొని ఇళ్ళ ధనం బండ్లల్లో పోసుకొని పూజా సమాను పట్టుకొని పూలు పత్రి పట్టుకొని శుక్రవారం చక్కని గడియల్లా తల్లి బయలెల్లి ఎట్లా పోతున్నది ఆ విజయదేవి,
దేవి
ఎట్లా పోతున్నది?
ఏ
కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరితే వన్నత్తునా ఉయ్యాలో.
కొమ్మర బండున్నది ఉయ్యాలో, కోరుతవన్నత్తునా ఉయ్యాలో.
ఏయ్ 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 కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరితే వన్నత్తునా ఉయ్యాలో.
కొమ్మర బండున్నది ఉయ్యాలో, కోరుతవన్నత్తునా ఉయ్యాలో.
కొమ్మ వట్టి లాగుతే ఉయ్యాలో, కొమ్మున ఉయ్యాలో.
కొమ్ముల వర దొరుకునా
కొమ్మ వంటి లాగుతే ఉయ్యాలో, కొమ్మర వడ దునుకునే ఉయ్యాలో.
ఏయ్ అయ్యో కొమ్మ వట్టి లాగుతే ఉయ్యాలో, కొమ్మున వడ దునుకునా ఉయ్యాలో.
కొమ్మ వంటి లాగుతే ఉయ్యాలో, కొమ్మర వడ దునుకునే ఉయ్యాలో.
బాయిల చేపు ఉన్నది ఉయ్యాలో, బహుస్తవన్నత్తునా ఉయ్యాలో.
బాయిల చేపున్నది ఉయ్యాలో, బౌద్ధవన్నత్తునా ఉయ్యాలో.
బాయిల చేపు ఉన్నది ఉయ్యాలో,
చూస్తే అత్తునా ఉయ్యాలో,
బాయిల చేపున్నది ఉయ్యాలో, బౌద్ధవన్నత్తునా ఉయ్యాలో.
కాలమేసి లాగుతే ఉయ్యాలో, గద్దల వడ దునుకునా ఉయ్యాలో.
గద్దల వర దొరుకునే ఉయ్యాలో,
కాలవేసి లాగుతే ఉయ్యాలో, గడ్డల వడ దునుకునే ఉయ్యాలో.
కాలమేసి లాగుతే ఉయ్యాలో,
గద్దల వర దొరుకునా ఉయ్యాలో,
కాలవేసి లాగుతే ఉయ్యాలో, గడ్డల వడ దునుకునే ఉయ్యాలో.
గుల్ల దేవుడు ఉన్నాడు ఉయ్యాలో, మొక్కుద వరం ఉయ్యాలో.
మొక్కుత వరం ఇస్తున్నా ఉయ్యాలో,
దేవుడు ఉన్నాడు ఉయ్యాలో, మొక్కుల వరమిస్తున్నా ఉయ్యాలో.
గుల్ల దేవత ఉన్నది ఉయ్యాలో, మొక్కుద వరం ఇస్తున్నా ఉయ్యాలో.
మొక్కుత వరం ఇస్తున్నా ఉయ్యాలో,
దేవతన్నది ఉయ్యాలో, మొక్కుల వరమిస్తున్నా ఉయ్యాలో.
దేవత అంటే దేవతే ఉయ్యాలో, అమ్మవారు పెద్దమ్మ ఉయ్యాలో.
దేవతంటే దేవత ఉయ్యాలో, అమ్మవారు పెద్దమ్మ ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవత ఉయ్యాలో.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకులిచ్చే దేవత ఉయ్యాలో.
అడిగినట్టి వారికి ఉయ్యాలో, ఆడి పిల్లలు ఇస్తున్నా ఉయ్యాలో.
అడిగినట్టు వారికి ఉయ్యాలో, అడవిలో ఇస్తున్నా ఉయ్యాలో.
అరే కొమ్మల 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 పండున్నది ఉయ్యాలో, కోరితే వన్నత్తునా ఉయ్యాలో.
కోరితే వన్నత్తున్నా ఉయ్యాలో,
కొమ్మర పండున్నది ఉయ్యాలో, కోరుతవన్నత్తునా ఉయ్యాలో.
బాయిల చేపు ఉన్నది ఉయ్యాలో,
బౌస్తే వన్నత్తున్నా ఉయ్యాలో.
బాయిల ఉన్నది ఉయ్యాలో, బౌద్ధవన్నత్తునా ఉయ్యాలో.
ఆగో అమ్మవారి విజయదేవి అడవి తొవ్వలు పట్టుకొని ఎప్పుడు వస్తున్నదో తల్లి వచ్చే తొవ్వ లోపల ఊరు లేసిపోయింది, గుడి మిగిలిపోయింది, పాటి మీద కనబడుతుంది పాడబడ్డ శంభుని గుడి.
ఆ ఆ ఆ ఆ ఏ
శంభుని గుల్లా నువ్వు కల్లా చూసేనా?
గుల్లాను కలాను
ఏ శంభుని గుల్లా నువ్వు కల్లా చూసేనా?
గుల్లాను కలాను
గుల్లడైతే నాయనా కళ్ళతో అడుగుతున్నా, అబ్బబ్బ గుల్లరో ఎట్టగల ఉన్నాయి నా గుల్ల కాడి పోయి గుల్లల్ల పూజలు చేస్తానన్నదయ్యో.
ఉన్నాయి.
నాయనా
రామ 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 రామ
ఆ యొక్క గుడిలోన రామ రామ ఊయల సేవలు కట్టే రామ రామ.
రామ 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 రామ.
ఒలగురుడు మెచ్చలేదు, ఒలమోడి కట్టలేదు, బలగురుడు మెచ్చి బలవిత్తలేడు నాయన. దాన ధర్మం ఏకున్న ధర్మపురి ఓవన్నాట. ధర్మపురి లక్ష్మ నరసింహ స్వామి గుడిలోన పూజలు కట్టింది గాని ఇక ఒలగురుడు మెచ్చలేదు ఓ దేవుడా, ఇక ఒలమోడి కట్టలేదు నారాయణ,
గురుడు మెత్తలేదు దేవుడా, కట్టలేదు నారాయణ,
ఇక ఒలగురుడు మెచ్చలేదు ఓ దేవుడా,
గురుడు మెత్తలేదు దేవుడా,
ఇక బలమోడి కట్టలేదు నారాయణ.
కట్టలేదు నారాయణ.
అయ్యో రమణ రమణ రామ రామ రామ.
రమణ రమ రామ రామ రామ.
తిరుపతి శ్రీరంగం ఓనంది వానంది శ్రీ మల్లికార్జున విలయాలు ఏ దేవుల గడ్డాలు వంగలింగ నేపాల భూపాల తిరుపతి రాష్ట్రాలు తిరుగుతున్నది నాయన. ఢిల్లీ దాకా నోమింది, ఢిల్లీలో అడిగా స్తంభం ఎత్తింది, కాశీ దాకా నోమింది, కాశీలోన కైముద్ద కలిపింది, పెయ్య దాకా నోమింది, పెయ్య కాళ్ళు కడిగింది గాని ఇక ఒలగురుడు మెచ్చలేదు వారో, ఇక ఒలమోడి కట్టలేదు నారాయణ,
గురుడు మెత్తలేదు కట్టలేదు నారాయణ,
ఇక బలగురుడు మెచ్చలేదు
గురుడు మెత్తలేదు దేవుడా,
ఇక బలమోడి కట్టలేదు నారాయణ.
కట్టలేదు నారాయణ.
ఇక జాలిగుండె చల్లవానే ఆ తల్లికి
తల్లివారే తల్లి
శంకరా దేవుడా,
దేవుడా దేవుడా రావా దేవుడా,
నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా,
వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా,
నేను కొంద రోజులు పెరగలేదా నారాయణ.
వంద రోజులు పెరగలేదా నారాయణ.
ఎన్నో దానాలు వేసింది, ఎన్ని ధర్మాలు వేసినా ఉలగురుడు మెచ్చి ఉలమోడి కడతలేడు, పలగురుడు మెచ్చి పలవిత్తలేడు. తిరిగి తిరిగి వసకాంతురాలైతంది విజయదేవి. నాయందు సంతాన ఫలము లేదు కావచ్చు, పాపమున్న నాగదాడ ఫలమున్న నాగదాడ కక్కచ్చి నాగదాడ కళ్యాణం వచ్చి నాగదాట. మరి సంతాన ఫలం అంటే సామాన్యము కాదు. పాపం ఎత్తే పిలగండ్లు పుట్టవోరు పరమాత్ముడు కన్ను తెరవాలే. పుణ్యం కొద్ది ఏమో పురుషుడు, దానం కొద్ది పిల్లలు, అదృష్టం కొద్ది అన్నదమ్ములు దక్కుతారాట. నా గర్భాన పుట్టిన కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు, ఇక నా బ్రతుకు గింతే కావచ్చు. భగవంతుడు బ్రహ్మదేవుడు మనసు లేని బ్రహ్మదేవుడు మనిషికి ఒక్క రాత రాస్తాడు. నీతి లేని బ్రహ్మ నాకెట్ల గీత గీసిండో. అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యడు, పిల్లలున్న కాడ అన్నం ఇవ్వడు. కొడుకులు లేని ఇంట్లో బిడ్డలను ఇయ్యడు, బిడ్డలున్న కాడ కొడుకుల్ని ఇయ్యడు. ఆగో భగవంతా, నా గర్భాన పుట్టిన నాకొక్క బిడ్డ లేదు, నాకొక్క కొడుకు లేడు, నా బ్రతుకు వ్యర్థమైపాయే, ఇక నా బ్రతుకు గింతే కావచ్చా అని ఏడ్చుకుంటా నా తల్లి ఎర్రటి ఎండల్ల వెనుకకు మరలి ఆగ ఉత్తరాన ఉన్నది ఉగుముల్ల కోట కస్తున్నది ఆ విజయదేవి.
భవనాల కత్తింది, భవనాల లోపల భర్తని కళ్ళ చూసింది. గిద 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 ఉరికి వచ్చి భర్త కాళ్ళ వీణా తల్లి ఒరిగినారా,
రామ రాఘవ రామ.
కాళ్ళ వీణా తల్లి ఒరిగినారా,
అయ్యో రామ రాఘవ రామ.
నాదరారే ప్రాణనాద నీవో
అయ్యో రామ రాఘవ రామ.
నాదా,
అయ్యయ్యో
నువ్వు వద్దు వద్దానంటే నీ నోట సెలవు తీసుకొని ఎండి బంగారం పట్టుకొని ఇల్లు బయలల్లి మూడు నెలల ఇరవై ఒక్క రోజైతుంది నాదా. మొక్కని గుడి లేదు, బట్టని వరం లేదు, చెయ్యని పూజ లేదు, మునిగని గుండం లేదయ్యా. నా కొడుకులు కొల్లవాయనాదా,
అయ్యో రామ రాఘవ రామ.
నా బిడ్డలు కొండవాయనాదా.
అయ్యో రామ రాఘవ రామ.
నా కొడుకుల బలము కాలేదు, బిడ్డల బలము కాలేదు, ఇక నా బ్రతుకు వ్యర్థము నాదా. నేను ఉన్నా ఒకటి లేకున్నా ఒక్కటేనయ్యా. నేనుండి ఎందుకు వనాదా,
అయ్యో రామ రాఘవ రామ.
నా తన ఉండి ఎందుకు వనాదా.
అయ్యో రామ రాఘవ రామ.
ఏడువాకు తోడువాకు ఎత పాడవాకే బామ విజయదేవి నీవు.
ఏడువాకు తూడువాకు ఎదబాడవాగే బాబా విజయదేవి నీవో.
అయ్యో ఏడువాకు తోడువాకు ఎత పాడవాకు బామ విజయదేవి నీవు.
ఏడువాకు తూడువాకు ఎదబాడవాగే బాబా విజయదేవి నీవో.
మన బ్రతికే గింతకున్నదనుకుందాము, రాత రాసిన బ్రహ్మదేవుడే మనకు గీ రాత రాసింది అనుకుందాము బామా.
నాదా
నువ్వు బాధపడకు, నువ్వు రంది పెట్టుకోకు, నువ్వు ఏడువకు తూడువకే ఓ బామ విజయదేవి.
ఏ దేవుని
ఈ రోజు కా నుంచి ఏ దేవుడు లేడు, ఏ దయ్యం లేదు, ఏ దేవుడికి మనం పూజ కట్టేది లేదు, ఏ దేవుడు మన ఇంటి లోపల ఉండేది లేదే బామ.
అయ్యో
ఏ విజయదేవి భగవంతుని పూజలకని బయలుపోయాను, అయినా దేవుడు మెచ్చి నీకు సంతాన ఫలం ఇయ్యలేదు.
ఇయ్యలేదు.
ఇక దేవుడు అనేటువంటి ఉంటే మనకు సంతాన ఫలం ఇచ్చు. ఆ దేవుడు లేడు, మన ఇంటి లోపల దేవుడి పూజ చేయద్దు. మనం
ఇక దీపాలు ముట్టించేది లేదా?
దీపాలు ముట్టించేది లేదు, కొబ్బరికాయలు కొట్టేది లేదు, ఆంగర బస్తీలు కూడా ముట్టించేది లేదు.
గట్ల అంతేనా?
అంతే.
అన్ని బాగుంది.
అన్ని బందేనా?
నీ నోట దేవుడు అన్న మాట రావద్దు, నా నోట దేవుడు అన్న మాట వలక.
అంతే, అన్ని బందేనా?
అంతే. అన్ని వాళ్ళు అన్ని అంటే
ఇంట్లో పెద్ద దేవుడు కూడా బందేనా?
నీ పెద్దేవుడు ఎక్కడిది, చిన్న ఎక్కడిది, ఇంకా ఏ దేవుడు లేడు.
అంతేనా? నాదా?
హా
అయితే దేవుడు అనేటోడు ఉంటే మన కడుపు మన మన బాధ మెచ్చి, మన కష్టము అటువంటి మెచ్చి, మన భక్తి మెచ్చి మనకు సంతాన ఫలమిచ్చు.
మెచ్చి అవు
దేవుడు అనేటోడు లేడు, ఇక మనకు దేవుడు లేడు, దేవత లేదు.
హా
మొక్కుద వరమేని దేవుడు ఉండేందుకు, ఆపదికి ఆదుకోని ఆ చుట్టం ఉండేందుకు.
మొక్కుద వరవేని దేవుడెందుకు, ఆపతికి ఆదుకోని ఆ చుట్ట ఉండేందుకు? మరి ఎటువంటి నాటికైనా గననాదా ఇక మనకు సంతాన ఫలము లేదు, మన బ్రతుకు ఎట్లయినా మంచిది. ఇక దేవుడన్న మాట తీయకు, నీ ప్రాణం ఎందుకోవాల, నా ప్రాణం ఎందుకోవాల, మన భార్య భర్తలు అన్న ఇళ్లలో కూడుంటున్నాము, నువ్వు నాకు దిక్కు, నేను నీకు దీము, నీకు పిల్లలు లేరా అని ఎప్పుడన్నా నేను నెచ్చు మాట అన్ననా? ఆగో బామా నువ్వు బాధపడకాని భార్యకు తీరధైర్యం చెప్పంగా చేసుకున్న భర్త మంచోడైతే కారం రొట్టె తిన్న కన్న పుట్టినిల్లు ఆదికి రాదు ఆడదానికి. చేసుకున్న భర్త మంచోడైతే తవుడు రొట్టెలు తిన్న తల్లిగారిల్లు ఆదికి రాదు. చేసుకున్న భర్త లంగో దొంగ తాగువో తిరుగువోతై పనిపాటి ఏ పోతే మాటి మాటి కవ్వగారిల్లు ఆదికత్తది ఆడదానికి. నువ్వు ఎంత మంచి వాని వినాదా, ఒక్కనాడు షటాన చెంప దెబ్బ కొట్టలేదు, నొచ్చి నోట మాటలు లేదు నాదా, నీ మాట కింద పెట్టా ఇక దేవుడన్న మాట నా నోటికి రావద్దా?
రావద్దు.
ఒక్క పొద్దు లేదా?
ఒక్క పొద్దు లేదు, రెండు పొద్దులు లేవు,
అన్ని విడిచిపెట్టు.
ఏ పోతులేదు ఏంది నా కడపంతా
ఏ పొద్దు లేదు. మన
ఆదివారం లేదు, శనివారం లేదు, అన్ని విడిచిపెట్టు.
వాస్తుంది.
అబ్బో ఈ శనివారం విడిచిపెట్టాలి.
మంచిగా పప్పుసారు
శనివారం ఇన్స్పెక్టరే, ఆదివారం ఇన్స్పెక్టరే.
ఏమో ఒక్క పొద్దు
సాంబార్కి అలవాటు అయిన
నేను ఆనాటి కాడ నుంచి వెళ్ళి ఒక్క పొద్దు బయట
ఏ నాటి కాడ నుంచి?
ఇరవై ఇరవై ఏళ్ళ కాంచెల్లి.
పెళ్లి చూపులైన కానీ
ఆహా, ఈ రోజు కాడ నుంచి అన్ని బందే, ఒక్క పొద్దు లేదు, ఉపవాసం లేదు, దీపం ముట్టించేది లేదు, కొబ్బరికాయలు కొట్టేది లేదు.
అన్ని బందే ఈ కాంచెల్లి.
సరే.
ఆ భార్య చేత కమలవంత అన్నం తిన్నాడు బామాయగా, నువ్వు రంది పెట్టుకోకని భార్యకు మతుల్ల మతులు కుతుల్ల కుతులు చెప్పి కచ్చీరు వేడికైనా రాజు పోతా ఉన్నాడేమో, కచ్చీరు వేడికైనా కచ్చీరు వేడికైనా రాజు పోతా ఉన్నాడేమో, కచ్చీరు వేడికైనా.
ఆ
అరరే వాడ వాడాలెళ్ళినాడా, వారి మేడలు దాటినాడా, వాడ వాడాలెళ్ళినాడా, వారి మేడలు దాటినాడా, వాడ వాడాలెళ్ళినాడా. రాజ్యాన రాజు కచీరు కాడికెళ్ళిపోయి రాజ్య దేశం ఏలుతున్నాడు కరుణాకర మహారాజు.
మేడల్లో ఉన్న తల్లి విజయదేవి సిలికల్ల ముఖం చిన్న పుచ్చుకున్నది, యమసల్ల ముఖం ఆలిపుచ్చుకున్నది. భగవంత నా బ్రతికే గింత కావచ్చు, ఇక నాకు సంతాన ఫలము కాదు కావచ్చు. దేవుడన్న మాట తీయకు బామ, దేవతన్న జోలు తీయకు. ఆగు దేవుడన్న మాట తీసినట్టేదుంటే నిన్ను ప్రాణాన బ్రతకని నాకు భయం చెప్పిపాయే. ఇక నా కడుపు వండది కావచ్చా నీ తల్లి కొంగు మోకాన పెట్టి ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక కొంగు మోకాన పెట్టి ఓ దేవుడా,
తల్లి కొంగు కాడబెట్టి ఓ దేవుడా,
ఇక నీలారి కన్నుల్లా విజయదేవి
అయ్యో నీ రారి కన్నుల్లా విజయదేవి,
అమ్మ నిలిపి నిల్లు తీయబట్టే నారాయణ,
అయ్యో నీళ్ళు తీయబట్టే నారాయణ,
ఇక గవ్వలంటి కళ్ళ కూర ఓ దేవుడా,
ఎవరంటి కళ్ళ కూడా ఓ దేవుడా,
ఇక సిరికలడివే నారాయణ,
బ్రహ్మలార తిరుగులంటివే నారాయణ,
నీ బ్రహ్మగుళ్ళు భగవానా ఓ దేవుడా,
బ్రహ్మగుళ్ళు భగవానా ఓ దేవుడా,
విష్ణుదేవా నీ గుళ్ళు ఓ దేవుడా,
విష్ణుదేవాని గుళ్ళు ఓ దేవుడా,
ఇయ్య విడవకుండా నేడు మండ నేడు మండ,
నేడు మళ్ళా
ఇరవగుంట నేడు మండ నేడు మండ,
ఇయ్య శివుడా నీ గుళ్ళల్లా ఓ దేవుడా,
ఓ దేవుడా.
శివుడాని గుళ్ళల్లా ఓ దేవుడా,
ఇయ్య సిద్ధురాయి మండ కదరా నారాయణ
రాయి మండ కదరా నారాయణ,
భగవంతా ఈశ్వరా,
దేవుడు దేవుడా ఓ దేవుడా,
నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా,
నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా,
నేను తొందరలు పెరగలేదా నారాయణ,
నేను కొందరు రోజులు పెరగలేదా నారాయణ,
నేను ఆడదాన్నాయి పుట్టి ఓ దేవుడా,
నేను వాడదాని రాయి పుట్టి ఓ దేవుడా,
ఈ అవతారం ఎత్తినాను నారాయణ,
నేను అవతారం ఎత్తినాను నారాయణ,
నేను అమ్మనో పిలుపుకేమో నయపోతినా.
అమ్మలో పిలుపుకేమో రోబోతున్నా,
ఏ నిందైనా ఆడదానికే గాని మగవానికే నింద లేదు, ఏ మాట అయినా ఆడదానికి అత్తది గాని మగవానికే బాధ లేదయ్యా. ఈ ఆడిపుటిక పాడుపుటిక ఓ దేవుడా,
పాడుపుట్టుగా పాడుపుట్టుగా ఓ దేవుడా,
లోకం మీద ఆడదానికి సంతాన బలము లేకుంటే లోకం ఏమంటారు? ఆడిదే గొడ్డుది, ఆడిదే గొడ్డుది, ఆడదే గొడ్డుది అంటారు గాని మగోన్ని గొడ్డోడు అని వాళ్ళని అంటారా? మగవాని అందు ఎందు లోపం ఉండి ఆడదానికి ఫలము కాకున్నా ఆడదాన్నే గొడ్డుదంటారు గాని మగోన్ని గొడ్డోడు అని వాళ్ళని అంటారా? భర్త చచ్చిపోయిన ఆడదాన్ని ముండ అంటారు గాని పిల్లలు చచ్చిపోయిన మగవాన్ని ముండ కొడుకా అని అంటారా? భగవంతా, నా గర్భాన పుట్టిన కొడుకులు లేరు, నన్ను కొట్టుదు కొట్టుదాని లోకం అంటే ఆగో అటువంటి నలుగుట్ల నా బతుకు నవ్వుల పాలైతంది, పది మందిలోన నా బతుకు పలసనైతంది దేవుడా. అమ్మన్న పిలుపులోన ఎంతటి కమ్మదనం ఉన్నది, పిలవని పిలవని మత విలకించను, ప్రేమను హర్షించను, ఆయాసములో ఆనందములో పిలిసే తొలి పలుకు అమ్మా. అమ్మన్న పిలుపు లేని నా బ్రతుకు ఎందుకమ్మా? ఇక నా బ్రతికే గింత కావచ్చని అన్నవు తినలేదు, నీళ్లు తాగలేదు. పట్ట మంచం పానుపుల వీణ మనాది పెట్టుకున్నది ఆ తల్లి చూడు. మనిషికి పెద్ద రోగము మనాది రోగం అన్నారు. పాము కాటుకు మందు, తేలు కాటుకు మందు, అరవై ఆరు రోగాలకు మందు ఉంటది కానీ మనోవ్యాధికి మందు లేదు. ఆగు నా బ్రతుకు గింతే కావచ్చా అని ఏడ్చి ఏడ్చి ఆ తల్లి పట్ట మంచం పానుపుల వీణ పల్లాన ఒకటీలి ఏడ్చుకుంటా ఆ తల్లి ఎప్పుడు వండుకున్నదో ఎడవ కంటి నీరు ఆ తల్లికి ఎరులై సాగి తల్లి ఎడమ చెవు నిండుతున్నది. కుడి కంటి కంటి నీరు ఆ తల్లి కుడి చెవు నిండుతున్నది. అమ్మవారు విజయదేవి కన్నీరు ఎవరికి రో మెల్ల వంద పట్టేనా, ఏ ఎవరికి రో మెల్ల వంద పట్టేనా?
తల్లి కన్నీరు ఎవరికి మళ్ళా వందే ఊరికి పనమాట పనమాట బాగా సముద్రాలు ఉన్నాయిరా, సముద్రాల ఒడ్డు కాళికమ్మకు మెల్ల వందేనా? అమ్మవారు కాళికాదేవి అరవై ఆరు చేతుల తల్లి ఆదిమాత కలిగి ఉన్నది డెబ్బై ఆరు చేతుల తల్లి దేవి మాత కాళికమ్మకు మెల్ల వందేనా? విజయదేవి కన్నీరు అమ్మవారి కాళిక దేవికి మెల్ల వందుతున్నదే. జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఓరి కాళికమ్మ రోకల్లా చూసేనా ఆరు మంటలు మంటబట్టేనా? ఏ ఆరు మంటలు మంటబట్టే గడవబ్బలు అమ్మవారు కాళికాదేవి ఏమని మాటలు మాట
మాట్లాడుతున్నది.
అబ్బబ్బబ్బ ఇది ఎవరి కన్నీరు కావచ్చునా అని ఆ తల్లి కాళికాదేవి అరిసై లోపల అంచనా వేసుకొని ఎప్పుడు అంటే లోకాలు చూసిందో విజయదేవి కన్నీరని తెలుసుకున్నది ఆ కాళికమ్మ. మూడోళ్ళ జడలు ఇరబోసుకొని దేవి కాళిక, అబ్బా నా తండ్రి లోకాల శంకరుడు ఉండంగా టైం ఇప్పుడు ఎటు పోతాడు, డ్యూటీ పోతాడా? ఆగోటువంటి ఏనాటికైనా గాని ఇది ఎవరి కన్నీరా అని ఏకా దృష్టి పెట్టి ఎప్పుడు చూసానో ఇది ఎవరిలో కన్నీరు కాదు, విజయదేవి కంటి నీరు. ఆగ ఉత్తరాన ఉన్నది ఉముల్ల కోట, ఉముల్ల కోట ఏలి రాజు కరుణాకర మహారాజు. కరుణాకర మహారాజు భార్య విజయదేవి కన్నీరు. ఈ విజయదేవికి సంతాన ఫలము లేక సకుల రాజ్యము తిరిగింది. ఆగో నీ ఊరు బందుకున్న నేను కాళికమ్మ గుల్లల్ల కాళికదేవిని నేనున్నా, నా గుల్ల కాడికత్తే నేను సంతాన ఫలమీయపోదున. ఆగో అటువంటి ఇంట్లో కోడి పప్పుతోటి సమానం అన్నట్టు ఆగో అటువంటి కనుకనేమి ఒక ఇంటి దేవుణ్ణి ఎవరు పర్వదక్కువ ఎత్తనన్నట్టు నా గుల్ల కాడికి రాలేదు, ఎక్కడెక్కడో తిరిగింది. వాళ్ళ ఇంటి విలవేల్పును నేను కాదా, వాళ్ళ కుల దైవాన్ని నేను కాదా? ఆగో కాళికదేవిని నేను కల లోపల కల చెప్పి మధ్య లోపల మాట చెప్పి ఇప్పటికైనా ఇద్దరాల మొగలు గుల్ల కాడికస్తే కోరుకుంటే కొడుకుల వరమిస్తా, అడుగుతే ఆడి విలల వరమిస్తానన్నది ఆ కాళికమ్మ. మరి దేవుడు అనటోడు కల లోపల మధ్యలో.